అంతా మా ఇష్టం. కరకగూడెం వైన్ షాపులలో అధిక రేట్లకు మద్యం విక్రయాలు, వేలల్లో పెట్టుబడులు, లక్షల్లో సంపాదన, తేలుకుట్టిన ఎక్సైజ్ శాఖ అధికారులు అని చెప్పేసి తెలంగాణ తేజ పేపర్లో ఈ రోజైతే ఒక వార్తా కథనం ప్రచురించిండ్రు. ఇది ఎక్కడో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలంలో ఈ అధిక రేట్లకు వైన్ షాపులలో మద్యం అమ్ముతుండ్రు, వేలల్లో పెట్టుబడి పెట్టి లక్షలలో సంపాదిస్తుండ్రు, తేలుకుట్టినట్టు ఎక్సైజ్ శాఖ అధికారులు ఉంటారని చెప్పేసి అయితే ఈ వార్త ప్రచురించిండ్రు. ఈ దోచుకుంటాము, దాచుకుంటాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధోరణి ప్రదర్శిస్తున్నారు. కరకగూడెం వైన్ షాప్ అంతా మా ఇష్టం, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే శాసనం అన్నట్టుగా అమ్ముడు పోని బ్రాండ్స్ ఏదైతే ఉంటో ఈ వైన్ షాపులలో పెట్టి, వైన్ షాపులో పెట్టి అమ్ముడు పోయే బ్రాండ్స్ అన్ని దొడ్డిదారిన బెల్ట్ షాప్లకి తరలిస్తారని చెప్పేసి అయితే దీంట్లో రాసిండ్రు. మద్యం వైన్ వ్యాపారస్తులకు అధిక లాభాల కోసం కొత్త ఎత్తుగడలు వేసిండ్రు. ఇది కొంతకాలంగా జరుగుతున్నప్పటికీ ఈ సంవత్సరంలో మరింత మితిమీరిందని చెప్పొచ్చు. నాన్ మూవింగ్ బ్రాండ్స్ అయిన White Hall, Royal Choice, OK, Donald, Mansion House, Orange, B7, OC Blue బ్రాండ్లు మద్యం దుకాణాల్లో అమ్ముతుంటే మూవింగ్ బ్రాండ్స్ అయినటువంటి అత్యధిక విక్రయాలు జరిగే మద్యము అత్యధిక ఎక్కువ సేల్స్ జరుగుతూ ఉంటాయి. ఐబీ కానీ, Royal Stag, Mansion House, next Original Choice, Officer Choice, Cheap Liquor వంటి బ్రాండ్లు మాత్రం వైన్ షాప్ వెనకాల గోదాము నుండి డైరెక్ట్ గా బెల్ట్ షాప్లకే విక్రయిస్తున్నారని చెప్పేసి అయితే దీంట్లో రాసిండ్రు. ఇందులో ప్రతి క్వార్టర్ పై 20 రూపాయలు అధికంగా వసూలు చేస్తూ లాభాలు గడిస్తున్నారని చెప్పేసి వీటిని బెల్ట్ షాప్ వ్యాపారస్తులకు మరొక 20 రూపాయలు అదనంగా జోడించి అమ్ముతుండడం, అక్కడే మద్యం సేవిస్తూ జేబులు గుల్ల చేసుకుంటున్నారు ప్రజలు అని చెప్పేసి, మద్యం వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జేబులు గుల్ల చేసుకుంటారు అని చెప్పేసి అయితే దీంట్లో రాసిండ్రు. ఇదంతా సంబంధిత అధికారులకు తెలిసినప్పటికీ అటువైపు కన్నెత్తి చూడకపోవడంపై సమాజంలో ప్రజల్లో సందేహాలు అనేది అయితే వెలికెత్తుతున్నాయి. అయితే కరకగూడెం వైన్ షాప్ వెనకాల ఒక గోదాం ఉంది. ఆ గోదాంకి పర్మిషన్ ఉందా? అనుమతులు ఎవరిచ్చిండ్రు? అక్కడి నుంచే బెల్ట్ షాప్ల మొత్తానికి మద్యం సరఫరా అవుతుంది. అయితే గోదాం ఏర్పాటు చేసుకోవాలంటే కంపల్సరీ అనుమతులు పొందాలి. కానీ ఇక్కడ ఒక గోదాం ఏర్పాటు చేసేసి వైన్ షాప్ వెనకాల నుండి ఆ గోదాం ద్వారా బెల్ట్ షాప్లకి డైరెక్ట్ గా విక్రయాలు జరుగుతున్నాయని చెప్పేసి అయితే దీంట్లో రాసిండ్రు. ఇది ఇలా ఉంటే నిత్యం బెల్ట్ షాప్లకు సరఫరా చేసే మద్యం అంతా గోదాముల నుండే వెళ్తుందని చెప్పేసి స్టాక్ పాయింట్ కోసం అనుమతులు ఇస్తే ఆ నిబంధనలు పాటించకుండా ఇక్కడి నుండే బెల్ట్ షాపులకు విక్రయాలు చేపడతారని చెప్పేసి రాష్ట్ర ఖజానాకు గండి కొడతానని చెప్పేసి దీంట్లో అయితే ప్రచురించిండ్రు. ఇదంతా ఎక్సైజ్ సిఐకి తెలిసి జరుగుతుందా? గతంలో ఇదే కరకగూడెం మండలంలో తహసీల్దార్ అక్కడ నాగప్రసాద్ గారు సాయంత్రం టైంలో చీకటి పడ్డాక తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చేయని గొప్ప సాహసం చేసిండు. వినియోగదారులాగా వెళ్ళి మందు తాగే వ్యక్తిలాగా వెళ్ళేసి అక్కడ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అదొక సంచలనమైంది రాష్ట్ర వ్యాప్తంగా. అదే కరకగూడెం మండలం ఆదివాసీ గ్రామాలు 5వ షెడ్యూలు ఏంటి, ఆదివాసీల అమాయకులను అడ్డం పెట్టుకొని అగ్రవర్ణాలకు చెందిన ఒక బడా బాబు అక్కడైతే మద్యం డాన్గా ఎదుగుతున్నా చెప్పాలి. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి ఈ ఒక్క వ్యాపారమే కాదు, ఆయనకి చాలా వ్యాపారాలు ఉన్నట్టు కూడా తెలుస్తున్నాయి. మనం నా సిఐని లైన్లోకి తీసుకుందామంటే ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు, రైడ్కి వెళ్ళిందని చెప్పేసి సిబ్బంది అయితే చెప్పడం జరిగింది. రేపు కంపల్సరీ రేపు ఉదయం మార్నింగ్ లైవ్లోకి తీసుకుంటాను. సిఐ గారి వివరణ అయితే కంపల్సరీ మన ప్రజలకు తెలియజేస్తాను. అక్కడ మద్యం మాఫియా ఎట్లా నడుస్తుంది, దాని వెనక గోడౌన్కి పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు, ఆ బెల్ట్ షాప్ అనుమతి లేనిది అని చెప్పేసి రేపు సిఐ గారు ఏం చెప్తారు అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి, మిస్ అవ్వద్దు. రేపు మార్నింగ్ మళ్ళీ ఒక లైవ్ న్యూస్లో ఇదే వార్త మళ్ళీ ప్రచురితం అవుతుంది.